ఆక్రమిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
విశాఖలో వందల కోట్ల రూపాయల విలువైన భూములు కబ్జాకు గురైనా పట్టించుకునే నాథుడే లేడని జనసేన కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా గాజువాక మండల పరిధిలోని 65వ వార్డులోని 86వ సర్వే నెంబర్లో విలువైన భూములను కొంతమంది వ్యక్తులు ఆక్రమించి లేఅవుట్లు వేస్తున్నారని ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు చెప్పినా పట్టించుకోవటం లేదని జనసేన గాజువాక ప్రాంత నాయకులు, వీర మహిళలు ఆరోపించారు. ఈ మేరకు సోమవారం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కాపాడుకోవాల్సిందిగా డిమాండ్ చేశారు.
సర్వే నెంబర్ 86లో జరుగుతున్న ప్రభుత్వ భూమి ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు గాజువాక ఎంఆర్ఓ ఆఫీస్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాజువాకలో ప్రప్రథమంగా కొండ ప్రాంతం ఉండేది 65 వార్డు. అందులో ప్రభుత్వ భూమి చాలా ఎక్కువ ఉంది, ఎకరాల తరబడి ఉంది ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిని ఆ వార్డుకి ఎన్నో రకాలుగా ఉపయోగపడవచ్చు, కానీ దాన్ని సొంత ప్రయోజనాల కోసం అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ కార్పొరేటర్ వీళ్ళందరూ కూడా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారు. సర్వే నెంబర్ 86లో 20 ఎకరాల భూమి ఉంటే అందులో 13 ఎకరాలు టిడ్కో హౌసులు కడితే మిగతా 7 ఎకరాలు ఏమైనట్టు? లోపల ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీరు ఉందా చూపిస్తారా అని అడుగుతున్నారు. అక్కడ ఆక్రమణ జరుగుతుంటే మమ్మల్ని చూపించమని మీరు ఎలా అడుగుతున్నారండి? ఒకసారి మీరు రండి, మీరు వచ్చి చూడండి అక్కడ ఆక్రమణ జరుగుతుందంటే ఇక్కడ అంత పెద్ద మనుషులు వచ్చి ఒక పార్టీ రిజిస్టర్డ్ పార్టీ వచ్చి ఈ రోజు ఒక జెండాలు పట్టుకుని ధర్నా చేస్తుందంటే ఆషామాషి కాదు కదా, మా సొంత ప్రయోజనాల కోసం చేస్తున్న కార్యక్రమం కాదు కదా. దీనివల్ల ఈ చేసే కార్యక్రమాల వల్ల మాకు శత్రువులు ఎక్కువ అవుతారు తప్ప మాకు ప్రయోజనాలు వచ్చే కార్యక్రమాలు కాదు ఇవేవి కూడా. వార్డు కార్పొరేటర్పై ప్రముఖ పేపర్లో వార్తాపత్రికల్లో రోజు ప్రచురిస్తున్నారు, కానీ ఎందుకని పట్టించుకోవట్లేదు? ఇంకొక 2 నెలల్లో మీకు అందరికీ కూడా ప్రజలు చరమగీతం పాడుతారు. 2 నెలల్లో ప్రభుత్వాలు మారితే ప్రజా ప్రభుత్వం రానుంది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. అప్పుడు మీ అందరూ ఆటలు కూడా కడతాయి. ఎవరైతే ఈ రోజు మమ్మల్ని ప్రశ్నించారో వారే మీ అందరి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మీ అందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకున్నాం. ఇది ఎంతటితో ఈ సర్వే నెంబర్ 86లో రేపు ఎలక్షన్ రానుంది. ఎలక్షన్ టైంలో అందరూ కూడా రెడీగా కాసుకొని కూర్చున్నారు, ఆ నాయకులతో తిరిగే వాళ్ళు కానీ నాయకులు కానీ అందరూ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి. సో వీటన్నిటిని కూడా కట్టడి చేయాలి. వీటన్నిటిని కట్టడి చేయాలంటే ప్రజా సంఘాలు కానీ అలాగే పార్టీలు కానీ అందరూ కూడా బయటకు వచ్చి, అలానే ఇంతకు ముందు కూడా గత 4-5 సంవత్సరాల నుంచి మాదేదైతే మా పొత్తుతో ఉందో టీడీపీ వాళ్ళందరూ కూడా పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం చేస్తున్న వాళ్ళు కూడా నాయకులందరూ ఆహ్వానాలు చేస్తున్నారు. ఆహ్వానాలు చేసిన వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది. 2 నెలల్లో మీ అందరికీ కూడా చరమగీతం పాడతారని చెప్పి మా యొక్క జనసేన పార్టీ తరఫున సభముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
86లో జరుగుతున్న భూ అక్రమాలపై మేము ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. అలాగే అక్కడ సుమారుగా 7 కోట్లు భూమిని ఈ మా వార్డు కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వారి అండదండాలతోనే ఉన్న నాయకులంతా కూడా దానికి కబ్జాలు చేయడం జరిగింది. దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ కలెక్టర్ గారు కానీ తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజలకి అలాంటి లేని వాళ్ళకి ఆ భూమిని కేటాయించాలని మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా తక్షణమే వీళ్ళంతా చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఈరోజు ఇది పెట్టడం జరిగింది.
గాజువాక ఇన్ఛార్జ్ శ్రీ కోన తాతారావు గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు 65వ వార్డు శ్రీమతి రత్న గారి ఆధ్వర్యంలో 65వ వార్డులోని జరుగుతున్న భూ కబ్జాలపై మేమందరము ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. మరి చూస్తున్నాం అందరం ఇప్పుడు కంచే చేను వేసినట్టుగా అధికార పార్టీ వాళ్ళే లేఅవుట్లేసి పట్టపగలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అమ్ముతున్నారు. అతను భాగోతం అది పేపర్లో కూడా రావడం జరుగుతుంది. ప్రతిరోజు ఏదో పేపర్లో వస్తుంది, కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అందుకనే ఈరోజు వారికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోమని, ప్రభుత్వ భూమిని కాపాడమని మా రవిరత్న గారి ఆధ్వర్యంలో, మరి మా 65వ వార్డు మా 65వ వార్డు గాజువాక నియోజకవర్గం నాయకత్వంలో మేము అందరం వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఎంఆర్ఓ గారికి ఒకటి వినతిపత్రం చెప్పుకోదలుచుకున్నాము. ఈ ఏదైతే కబ్జాలు ఉన్నాయో వెంటనే ఆఫ్ చేయాలి. మా కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో అతను దాచుకో దోచుకో అన్నట్టుగా ప్రతి ఎక్కడ దొరికితే అక్కడ దోచుకొని ఇష్టానుసారం ఒక భూ కబ్జాదారుడిగా తయారయ్యాడు. ఎన్ని చేసినా సరే ఆయన మీద చర్యలు తీసుకోవడం లేదు. చర్యలు తీసుకోకపోతే మా జనసేన పార్టీ నిరంతరము ప్రజాపక్షాన పోరాడి వెంటనే ప్రభుత్వ స్థలాలు కాపాడడంలో ముందుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాము. జై.